పక్క ఆటో కోతుల గుంపు మా ఆటోలోకి వచ్చింది. చూడండి, అసలు మామూలుగా ఉండవు ఈ కోతులు, అన్ని కోతులే. ఆ కోతి ముందు బండి నడుపుతుంది. ఇగో ఈ కోతులు ఎక్కుతున్నాయి ఇప్పుడే. ఇంకా లైక్ ఇగో ఈ కోతి ముందుకెళ్ళింది. ఆ కోతి అరే అరే పడతారా, అరే పడతారా, పడతావు జాగ్రత్త, మంచి కూర్చోండి. లవ్ సింబల్ దాంట్లో పెట్టు, మాడు కొట్టింది నిన్ను. ఏయ్ అబ్బో, ఒరే నన్ను కొడతావేరా కోతుడా, నాటు ఎక్కి. ఎంత నువ్వు గుడ్ గర్ల్ కదా. పడతావు నీ ఇష్టం మరి. అరే అరే పడతావురా. ఎవడు గొడవ వాడిదే. చెప్పు వయసు.
అప్పుడు ఇతను ఎత్తింది.
వద్దులే చెప్తాలే. ఏ ఐషు, ఒరే నువ్వేంద్ర నన్ను కొడతావు? మా అమ్మమ్మని పిలుచుకోతారే నీ మీద.
మా అమ్మకి చెప్తా,
మా అమ్మమ్మకి చెబుతా, ఇక్కడే ఉంది మా అమ్మమ్మ.
మా డాడీ చెప్తా,
మా అమ్మమ్మకి చెబుతా నీ మీద.
మా డాడీ చెప్తా,
ఏం చెబుతూ కోతి?
మా డాడీ చెప్తా,
మీ బీడీకి కూడా చెప్పుకోండి, ఎవడు భయపడతారా మీ బీడీకి?
మా డాడీ చెప్తా, మా డాడీ చెప్తా,
మీ బీడీకి కూడా చెప్పుకోండి.
మా డాడీ చెప్తా.
నా గిన కోపం వస్తే ఆటో వేసుకుని అందరినీ తీసుకుపోతా.
నా డాడీ చెప్పి ఫోన్ చేస్తా.
ఏ లాస్య కింద పడుతుంది దిగు, పడతావు వద్దు దిగు. ఇదిగో ఈ అమ్మాయి చూడండి ఎంత గుడ్ గర్ల్ లాగా కూర్చుందో. ఇట్లా కూర్చోండి అందరూ అరవకుండా. ఎవరు గుడ్ గర్ల్? నువ్వు బ్యాడ్ గర్ల్. మంచిగా కూర్చోవాలి మరి, అమ్మాయిలా కూర్చోవాలి. వాడు దూకే పని మీదే ఉండవు.
మా మమ్మీ ఇంటికి పోతున్నా. బాబాయ్ పేరేంటి? నీ పేరు వల్లియా?
నా పేరు వలి.
వల్లి.
ఏ వలి
నీ పేరు?
వలి.
నేను ఫోటో చెప్పండు, అది వీడియో చూడు.
ఓ పెట్టక్కడ వాడిని కొడతావే, తగులుతీ నీకు.
అందరూ కూర్చోండ్రా, దీని మీద దీని మీద కూర్చోండ్రా. నేను ఫ్రిడ్జ్ మీద నుంచి కింద పడ్డా.
నువ్వు దోలోడివిరా మరి, అన్నీ ఎక్కుతుంటే కింద పడరా.
పట్టుకుండ్రా పట్టుకుండ్రా.
ఒరే ఒరే ఒరే, అది నేను తల కింద పెట్టుకునేదిరా, నువ్వు డిమ్ము కింద పెడతాను. లే
మా డాడీ ఫోన్ చేసి మా అమ్మ చెప్పి మా అన్న
అమ్మో, తల కింద పెట్టుకునేదంటే తొక్కుతున్నాగా భలేగాలే. నాది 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 నాది. అమ్మా తీసుకోరా తీసుకోరా. అయ్యి కోతులు అదే కోతులే. ఓకే బాయ్ బాయ్ అందరికి. అందరూ ఆటోలు ఎక్కండి మరి, ఆటోలు ఎక్కమండి. నా ఆటోలు వస్తారా ఆటోలు వస్తారా? మీరు ఏ ఆటోలు వస్తారా? నా ఆటో ఎక్కుతారా ఆటో ఎక్కుతారా? నా ఆటోనా? నువ్వు? ఓకే. అరే నువ్వే ఆటోలు వస్తారా? ఆటోలు వస్తావా నా ఆటోలు వస్తావా? ఆటోలు నువ్వు కూడా ఆటోలు వస్తావా? ఓడి నువ్వే ఆటోలు వస్తారా?
వినడుగు వినడుగు.
నా ఆటో ఎక్కుతావా మీ అంకుల్ ఆటో ఎక్కుతావా? అయితే దొబ్బే, నువ్వు ఆటోలో పో. అరే ఎల్లో షర్ట్, అరే ఎల్లో, నువ్వే ఆటోలు వస్తావు? ఈ ఆటోలోనా ఆటోలు? ఈ ఆటోనేనా? అమ్మో, నీకు ట్రాక్ సూట్ లేదా? లేదా? అయ్యో, రేపు కొందాం మనం. మొత్తం కోతులే అన్ని, దాదాపు పది కోతుల్ని. ఆయన చూడు తలగోక్కుండా ఇటు చూడు మళ్ళీ ఎట్లా పరిగెత్తున్నాయి ఈ కోతుల్ని, ఎన్ని కోతులు. అరే అరే పడతారా పిచ్చా నీకేమన్నా తగులుతీ?
మా డాడీ ఫోన్ చేసి
నీకు మీ డాడీకి పిచ్చి.
మా డాడీ
అగో ఆ మొలాలి కూతురు ఇటు చూడమ్మా, తగులుతీ. ఆయ్ ఈ కోతుల్ని మనం భరించలేము. వామ్మో, నన్ను ఎంత.